ఎలక్షన్లో నిలబడ్డ విషయం అందరికీ తెలిసిందే కదా. అంతకుముందు వరకు నా లైఫ్ హాస్టల్ లైఫ్ అనమాట. సో చిన్నప్పటి నుంచి నేను హాస్టల్లోనే ఉన్నా, అంత ఇంటికాడ ఉండలేదనమాట. ఎందుకు అని అంటే హాస్టల్లో ఉంటే ఫుడ్ పెడతారు, కొంచెం అమ్మ వాళ్ళకి భారం అవ్వకుండా ఉంటుంది కదా అనేసి చిన్నప్పటి నుంచి హాస్టల్ లైఫ్ లీడ్ చేసిన. సో నేను కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినప్పుడు కూడా హాస్టల్లోనే ఉండేదాన్ని. కానీ ఈరోజు ఇంకా హాస్టల్ వేకేట్ చేయాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంకా కొంచెం ఎలక్షన్ లెక్కలు అవన్నీ చూసుకోవాలి కాబట్టి ఇంటికి వెళ్తున్నా. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది ఫస్ట్ హాస్టల్ వదిలేసి వెళ్ళిపోవడానికి. సో లాస్ట్ సారిగా ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే ఇదొక నాకు జ్ఞాపకంగా ఉండిపోవాలన్నమాట. సో చాలా హాస్టల్స్ ఉన్నాయి, కానీ ఈ హాస్టల్లో నేను ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ హోమ్ అంటే ఇంటికాడ ఉన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఇంటికాడ వాతావరణం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. నేను ఈ హాస్టల్లో ఉండబట్టి కూడా ఒక 1.5 ఇయర్ అవుతుంది. ఎప్పుడు 2021 నవంబర్లో వచ్చానమాట ఇక్కడికి. వచ్చినప్పటి నుంచి ఒకే హాస్టల్లో ఉన్నా, ఇప్పటి వరకు నేను వేరే హాస్టల్ చేంజ్ అవ్వలేదన్నమాట. ఇక్కడ కొంచెం ఫుడ్ కూడా బాగుంటుంది, హోమ్లీ ఫుడ్ అనమాట. ఇంటికాడ ఎలా వండుకొని తింటామో అదే మాదిరి ఉంటుంది. కాబట్టి ఈ హాస్టల్ వేకేట్ చేయలేకపోయినాం. కానీ ఈరోజు వెళ్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. మళ్ళీ వస్తానే అనుకుంటున్నా, చెప్పలేము ఇంకా. ఫస్ట్ ఇంటికాడ ఉండడం కంటే నేను హాస్టల్లోనే ఉన్నా కాబట్టి హాస్టల్లో కూడా నేను హోమ్లీగానే ఫీల్ అవుతాను. సో లాస్ట్గా నా బెడ్ చూపిస్తాను అనమాట. నేను ఇక్కడ ఉన్నప్పుడు ఎన్నో గొడవలు, ఎంతోమంది ఫ్రెండ్స్ వచ్చారు పోయారు. ఈ బెడ్ చాలామంది వచ్చిర్రు పోయారు, కానీ నేనైతే ఇక్కడే ఉన్నాను అనమాట. సో ఇది వచ్చేసి నా కబోర్డ్. ఇక్కడ నాది అంటే హీట్ వాటర్ తాగడం కోసం అని చెప్పేసి ఒక చిన్న సిలిండర్, ఒక గిన్నె అన్ని క్యారీ చేసేది అనమాట. అన్నీ సదురుకున్న. ఇది బకెట్, బుక్స్ అన్నీ, ఇవన్నీ బుక్స్ ఇవన్నీ సదురుకున్నా. సో ఇది అనమాట నా బెడ్. సో కనీసం వచ్చిన రోజు నుంచి బెడ్ చేంజ్ అవ్వలేదు. ఇక్కడే ఇదే బెడ్ పైన ఎవరున్నా ఎవరు లేకున్నా ఇదే రూమ్లో పడుకునేదాన్ని అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ. కానీ వెళ్ళిపోతుంటే కొంచెం బాధ అనిపిస్తుంది. ఏం చెప్పాలి కూడా అర్థం అవ్వట్లేదు. అంతా సదిరేసుకున్నా, ఇంకా లగేజ్ అంతా సదిరేసుకున్నా, బట్టలు, బుక్స్, చెప్పులు అన్నీ సదిరేసుకున్నా. ఏదో కొంచెం బాధ అనిపిస్తుంది, కొంచెంగా చాలానే అనిపిస్తుంది. సో ఏం చెప్పాలో అర్థం అవుతలేదు.
హాస్టల్లో ఉన్న ఫ్రెండ్స్ని కూడా చాలా మిస్ అవుతున్నా. సో నేను ఫస్ట్ కొంచెం ఎక్కువ ఎవరితో కలిసేదాన్ని కాదనమాట. కొంచెం ఏదో సరిగ్గా మాట్లాడకపోయేదాన్ని, ఎంతసేపు నా పని నాది అన్నట్టుగా ఉండేదాన్ని. కానీ హాస్టల్ వచ్చిన కొన్ని డేస్కి చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. వాళ్ళందరూ వెళ్ళిపోయారు, కానీ నేను ఇక్కడే ఉన్నా. కొంతమంది పెళ్ళి చేసుకున్నారు, ఇంకా కొంతమంది వేరే హాస్టల్కి వెళ్ళిర్రు. అంటే వేరే దగ్గర జాబ్ రావడం వల్ల లాంగ్ అవుతుందని చెప్పేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఏదేమైనా కానీ నేను ఇక్కడే ఉంటూ ఇక్కడే స్టడీ హాల్ తీసుకొని చదవడం అయితే జరిగింది. ఇంకా కొంతమంది అడిగిర్రు కూడా, అక్క మీ హాస్టల్ చూపించు అని చెప్పేసి. సో ఇంకా ఈరోజు వెళ్ళిపోతున్నా కాబట్టి ఒకసారి చూయించుదాం అని చెప్పేసి వీడియో చేస్తున్నా. ఇంకా ఏదో కొంచెం బాధ అనిపిస్తుంది. ఫుడ్ కూడా బాగానే ఉంటుంది ఇక్కడ, హోమ్లీ. అంటే చాలా హాస్టల్స్ ముందు హోమ్లీ ఫుడ్ అది ఇది అని పెడతారు, కానీ ఏం హోమ్లీ లాగా ఉంటుందో నాకైతే తెలియదు. కానీ ఇక్కడైతే ఫుడ్ బాగుంటుంది. అందరూ మంచిగా ఉంటారు అనమాట. కొంతమంది ఓనర్స్ ఎట్లా ఉంటారంటే, మేము ఓనర్స్ మీరు స్టూడెంట్స్ అన్నట్టుగా కొంచెం <clears throat> హాస్టల్లో ఉండే వాళ్ళుగా బిహేవ్ చేస్తారు. సో మా హాస్టల్లో అలా ఉండదు, అంతా ఓకే ఫ్యామిలీ లెక్క కలిసి ఉండడం అయితే అవుతుంటుంది, బాగుంటుంది. ఇక్కడ చాలామందిని మిస్ అవుతున్నారు నా రూమ్మేట్స్ని. ఎనీవే మళ్ళీ కలుస్తూనే ఉంటా. కానీ ఇలా హాస్టల్లో ఉండే టైం వస్తుందో రాదో, ఒకవేళ ఉండే సిచ్యువేషన్ వస్తే మళ్ళీ ఇదే హాస్టల్లో ఇదే బెడ్ పైన ఉంటా అనమాట. సరే, I miss you my dear hostel friends. కలుద్దాం మళ్ళీ.
నేను మాలో
వేయద్దా మీకు?
Yes.
ఇద్దరికి వేసేస్తాను. Thank you sir, నిజంగా హెల్ప్ చేసినందుకు. చాలా మాట్లాడితే ఒక చిన్న మాట సార్. ఎందుకు
మాట్లాడు.
చాలామంది అడిగిరు అనమాట, ఇంత సడన్గా సెక్యూరిటీ ఎట్లా వచ్చింది నీకు అని చెప్పేసి. దానికి కారణం ఎవరంటే రామేశ్వరరావు సార్, అలాగే భాను సార్ అనమాట. మా తమ్ముడి పైన దాడి జరిగినప్పుడు కనీసం మేము కేసు పెట్టే అంత స్తోమత లేకపోయినా మేము సార్ ఫోన్ చేసి ఇట్లా జరిగింది కదమ్మా మేము చూసుకుంటామని చెప్పేసి సార్ చాలా హెల్ప్ చేశారు. అలాగే నా పైన కేసు అయింది కదా, social media case 505 sub clause 2, ఆ కేసు కూడా సారే చూసుకుంటున్నారు అనమాట. నిజంగా చాలా thank you sir.
Thanks అమ్మా.
చాలామంది నాకు సపోర్ట్ చేయడానికి వచ్చి కనీసం నాకు తినడానికి టైం లేని సిచ్యువేషన్లో కూడా కొంతమంది అక్క మమ్మల్ని పట్టించుకోవట్లేదని అలిగి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అయినా సార్కి నేను ఒక్కరోజు కాల్ చేయలేదు, ఒక్కరోజు మాట్లాడలేదు. సారే మా మామయ్య అయినటువంటి ఒక అబ్బాయికి కాల్ చేసి అతని దగ్గర సజెషన్స్ మాకు ఎలా ఉండాలనేది సారు అమూల్యమైన సజెషన్స్ ఇచ్చి మాకు అన్ని విధాలుగా హెల్ప్ చేసిరు. నిజంగా చాలా thank you sir.
Thank you అమ్మా.
మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం మేమైతే.
తప్పకుండా అమ్మా, మేము మీ వెంట ఉంటాం. మీకు ఖచ్చితంగా కోర్టు పరిధిలో మేము మీకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తామమ్మా.
Thank you sir, thank you.